కూటమి ప్రభుత్వం వికలాంగుల వాహనాల పంపిణీ కార్యక్రమంలో పుంగనూరు MPDO, RDOలు. చిత్తూరు జిల్లా పుంగనూరులో కూటమి ప్రభుత్వం తలపెట్టిన వికలాంగులకు వాహనాల పంపిణీ కార్యక్రమం బసవరాజు హైస్కూల్లో వందలాది మంది వికలాంగులు హాజరయ్యారు. సంబంధిత అధికారులు, డాక్టర్లు వికలాంగులను పరీక్షించి పరిస్థితిని బట్టి వారికి అవసరమయ్యే వాహనాలను 2 నెలల వ్యవధిలోనే ఏర్పాటు చేస్తామని అధికారులు తెలిపారు.
దయచేసి ఇక్కడ మీకు మంజూరైన పరికరాలను మీరు మళ్ళీ ఫోన్ చేసి పిలిపించి మీ చేతికి ఇవ్వబడుతుంది.
ఇస్తామని చెప్పినారు.
ఎంత పర్సంటేజ్?
ఎంత పర్సంటేజ్ ఉందని చెప్పారు మీకు? ఎంత పర్సంటేజ్ ఉందని చెప్పారు?
నాది 90 ఉంది.
90 ఉందని.
వెహికల్ ఇస్తామని చెప్పారు.
వెహికల్ ఇస్తారన్నా? ఓకే. ఓకే, ఓకే.
గాడి.
Okay, okay.
ఎట్లా పర్సంటేజ్ లెక్కనా? ఎట్లా ఇప్పుడు 8 బై ఇప్పుడు
అవునవునులే.
అన్న.
నేను చెప్పమని.
ఇక్కడికి వచ్చాము, పేషెంట్ని చెక్ చేశారు. 3 నెలల తర్వాత ఫోన్ చేస్తాము అన్నారు. ఏదో కొంచెం తొందరగా ఫోన్ చేసి ఇస్తే వికలాంగులకు బాగుంటుంది కదా.
ఓకే, ఓకే. ఇప్పుడు మీ సర్టిఫికేట్ అన్ని వెరిఫికేషన్ చేసేవాళ్ళు?
అంతా వెరిఫికేషన్ చేసి ఇప్పుడు పేషెంట్ చెక్ చేసి
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
సౌకర్యాలు కూడా అంతా చూసుకొని బాగుంది. పేషెంట్ అంతా చూసుకున్నారు, ఆటోలో.
నేను సౌకర్యం బాగానే చూశారు అని చెప్పు.
బాగానే చేస్తున్నారు.